హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. ఇవి వచ్చేసి చిన్న పిల్లలకు లంగా జాకెట్లు అండి, జీరో సైజు. ఇవన్నీ వచ్చేసి వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ లోపే ఉన్నాయి. ఓనీకి ఇలా చిన్నది ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి, లేస్ మాదిరిగా నెట్ ఓనీ వస్తుంది. లంగా జాకెట్, జాకెట్ లంగా అండి చిన్న పాపలకి. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి పింక్ అండి. ఇదేమో కాంట్రాస్ట్ వచ్చింది మనకి, కాఫీ కలర్కి క్రీమ్ కలర్ ఓనీ వచ్చింది కదండి. ఇక్కడ సెల్ఫ్ కలర్ అండి, పింక్కి పింకే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, పింక్ చున్నీ, పింక్ లంగా జాకెట్ అండి. కింద వర్క్ వచ్చింది, జరీ వర్క్ వచ్చింది, సెల్ఫ్ కలర్ అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లూ, బ్లూకి మళ్ళీ కాంట్రాస్ట్ ఓనీ వచ్చింది. కాంట్రాస్ట్ అంటే బ్లూకి పింక్ వచ్చింది, పింక్కి మళ్ళీ బ్లూ బార్డర్ వచ్చిందండి. చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. లంగా jacket two fifty free shipping అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, పింక్ వచ్చేసి రెండు ఉన్నాయండి. ఇది పెద్ద సైజు, అది వచ్చేసి చిన్న సైజు. ఎవరైనా చిన్నపిల్లలు అక్కచెల్లెలు సేమ్ కావాలనుకున్నప్పుడు తీసుకోండి ఫ్రెండ్స్. కావాలంటే స్టిచ్ చేసి ఇమ్మన్నా స్టిచ్ చేసి ఇస్తాము. చిన్నది పెద్దదండి, same design as it is design ఉంటుంది, కాకపోతే సైజులు మారుతాయండి. ఇది వచ్చేసి ఎల్లో రెడ్ కాంబినేషన్, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎల్లో ఓణి, మళ్ళీ రెడ్, ఇందాక బ్లూకి పింక్ ఎలా ఇచ్చారు అలాగే రెడ్ లంగా, రెడ్ జాకెట్, ఎల్లో ఓణి. ఎల్లో ఓణికి వచ్చేసి మళ్ళీ రెడ్ బార్డర్ అండి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి దగ్గర నుంచి చూడండి. కావాలనుకున్న ఆర్డర్ చేయండి. One eighty free shipping. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్, కొరియర్ చేస్తాము. చూడండి, కుట్టిమన్నా కుట్టిస్తాం ఫ్రెండ్స్. మీరే కుట్టుకునే వాళ్ళు, టైలరింగ్ వచ్చిన వాళ్ళన్నా ఓకే. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అండి. ఇది అనార్కలిలాగా పీసెస్ పీసెస్ ఉంటుంది, జాయింట్లు కనిపిస్తలేవు మీకు, కానీ అనార్కలిలాగా ఉంటుంది. ఓణి కూడా సెల్ఫ్ ఇచ్చారండి దానికి, కాకపోతే బార్డర్ వచ్చేసి డార్క్ ఉంటుంది, ఓణి వచ్చేసి గ్రీన్ ఉంటుంది. బార్డర్ క్లాత్ ఈ లంగా జాకెట్కి ఏ క్లాత్ ఇచ్చారో ఆ క్లాత్ ఉంటుందండి. ఎందుకంటే ఓణి క్లాత్ పైన డిజైన్ రాదు కాబట్టి వాళ్ళు ఇలా చేశారు. చూడండి ఫ్రెండ్స్, జాకెట్కి ఫుల్ వర్క్ ఎంత బాగుందో చూడండి. పిల్లలకి చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఇంట్లో ఎక్కడికైనా గుడికి అక్కడ వెళ్ళినప్పుడు వేయాలంటే చాలా బాగుంటుందండి. తక్కువ ఖర్చులో ఒకవేళ మీరే స్టిచ్ చేసుకుంటామంటే అసలు ఎంత తక్కువ అంటే అంత తక్కువ, టూ హండ్రెడ్లో అయిపోతుంది మీకు లైనింగ్తో కలుపుకుంటే. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఒకసారి చూసేయండి. ఏది కావాలన్నా కొరియర్ చేయండి. ఇంకా ఉన్నాయండి చూపించడానికి, వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ మీరు విసుక్కోకుండా చూ చూడరు కాబట్టి ఇలా చేస్తున్నాము, తక్కువ తక్కువ వీడియోల్లో పెడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.